Academy. Welcome to my channel. ఈ వీడియోలో JoSAA Counselling తీసుకోవాల్సిన జాగ్రత్తలు, టిప్స్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. JoSAA Counselling ఆల్రెడీ ప్రతి ఒక్కరు JoSAA Counselling పెట్టేస్తున్నారు. మీరు ఒక పద్ధతి ప్రకారం పెట్టండి. ఆల్రెడీ నేను వీడియో చేశా, మరి వీడియోస్ ఇంతకు ముందు చేయటం జరిగింది. దానికి ఒక పద్ధతి ప్రకారం ప్రతి ఒక్కళ్ళు JoSAA Counselling పెట్టుకుంటే మంచిది. JoSAA Counselling పెట్టుకునే ముందు మనకి ప్రతి ఒక్కరికి ఏంటంటే ఏ బ్రాంచ్ నాకు వచ్చిన ర్యాంక్ ఎంత, మరి అదేవిధంగా నాకు ఇంట్రెస్ట్ ఉన్న ఏ బ్రాంచ్ అంటే ఇష్టము. కొంతమందికి ఈసీఈ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కొంతమందికి కంప్యూటర్ సైన్స్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు. అసలు ఈసీఈ ఇంట్రెస్ట్ ఉండొచ్చు స్టూడెంట్స్ కంప్యూటర్ సిఎస్సి తీసుకోవద్దు. ఎందుకంటే మీకు ఇష్టమైన బ్రాంచ్ ఏదో మీరు తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏ బ్రాంచ్ అంటే ఇష్టమో, సపోజ్ నీకు ఈసీఈ అంటే సపోజ్ ఈసీ అంటే ఇష్టం అంటే ఒక కాలేజీని ఒక విధంగా మనం కౌన్సిలింగ్ పెట్టుకోవాలి, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. సిఎస్సి అంటే ఒక విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. రకాలు సపోజ్ ఏదో ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కళ్ళు సిఎస్సి పెట్టుకుంటున్నారు కాబట్టి నేను సిఎస్సి పెట్టుకోననే ఆలోచన మీకు వద్దు. మీరు ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే వాళ్ళు సిఎస్సి పెట్టుకుంటున్నారు, వీళ్ళు సిఎస్సి పెట్టుకున్నారు ఆలోచన వద్దు. కొద్ది ఈసీఈ పెట్టుకోండి, అది మీ ఇంట్రెస్ట్ ప్రకారం ఉండాలమ్మా. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అని పెట్టుకోవద్దు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం JoSAA Counselling పాటించవలసిన మొదటి సూత్రం ఏంటంటే branch priority. First of all branch ప్రయారిటీకి ఇవ్వాలి, తర్వాత ఇన్స్టిట్యూట్ ప్రయారిటీకి ఇవ్వాలి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ బ్రాంచ్ అంటే మీరు సిఎస్సి బ్రాంచ్ తీసుకున్నారు. సిఎస్సి బ్రాంచ్ తీసుకున్నారంటే మన కౌన్సిలింగ్ మరి ఎన్ఐటీలో టాప్ 1 ఎన్ఐటీలు ఏముండి, తిరుచి ఎన్ఐటి ఉంది, తిరుచిలో సిఎస్సి పెట్టండి. తర్వాత సూరత్కల్లో సిఎస్సి పెట్టండి. సూరత్కల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, అవి కూడా పెట్టుకోండి, ఇబ్బంది ఏమి లేదు. మూడోది రూర్కెలా సిఎస్సి, నాలుగోది వరంగల్ సిఎస్సి, ఐదోది కాలికట్, ఆరోది నాగపూరు, జలంధరు, ఇట్లా సూరత్ సిఎస్సి అలా పెట్టుకోవచ్చు. నాకు ఇన్స్టిట్యూట్ స్పెసిఫిక్కే కావాలంటే, మరి నాకు ఇన్స్టిట్యూట్ స్పెసిఫిక్ కావాలి సార్ అంటాడు. నాకు అదే ఇన్స్టిట్యూట్ స్పెసిఫిక్ అంటే తిరుచిలో ఏది వచ్చినా పర్లేదు, తిరుచిలో సిఎస్సి వచ్చినా పర్లేదు, ఈసీఈ వచ్చినా పర్లేదు, మరి ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ కంట్రోల్ ఈ విధంగా ఉండే అవి కూడా ఐసీఈ ఉండే అవి కూడా వచ్చినా పర్లేదు అని కొంతమంది స్టూడెంట్స్ అంటే మూడింటికి పెట్టుకున్నారు. ఆ విధంగా సపోజ్ తిరుచి తీసుకున్నారు అనుకోండి, సిఎస్సి పెట్టుకోండి, ఈసీఈ పెట్టుకోండి, ఇన్స్ట్రుమెంటేషన్ కంట్రోల్ పెట్టుకోండి. తర్వాత నాగపూర్, తర్వాత సూరత్కల్ వచ్చారనుకోండి, సిఎస్సి పెట్టుకోండి, ఈసీఈ పెట్టుకోండి, ఏఎంఎల్ పెట్టుకోండి, అలా పెట్టుకుని అది ఒకటి. ఇలా ఇలా డిఫరెంట్ మెథడాలజీ ఉన్నాయి సమ్మ. మనకి కౌన్సిలింగ్ అనేది ఒక మెథడాలజీ అనేది ఏ పుస్తకంలోని ఏ బుక్లోనూ రాయలేదు. అందుకని మీరు కౌన్సిలింగ్ ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటే అంత చక్కగా, ఎంత చక్కగా పెట్టుకుంటే మీకు అంత చక్కగా సీట్స్ వచ్చే అవకాశం ఉంది. అది ఇండివిజువల్ ఒపీనియన్. నాకు తెలిసిన 2-3 మెథడాలజీ చెప్తాను, అంతవరకు మీకు ఇంకా ఈ మెథడాలజీస్ ఇంకా తెలిసి ఉండొచ్చు.
నాకు తెలిసిన 2-3 మెథడాలజీ చెప్తా, మీకు ఇంకా మెథడాలజీస్ మీకు తెలిస్తే మరి పెట్టుకోవచ్చు. సపోజు మనకి 32 ఎన్ఐటీలు ఉన్నాయి, మరి త్రిబుల్ ఐటీలు 26 త్రిబుల్ ఐటీలు ఉన్నాయి, 47 జిఎఫ్టీలు ఉన్నాయి. వీటిల్లో కౌన్సిలింగ్ ఎలా పెట్టుకోవాలి? సపోజ్ నాకు సిఎస్సి ఇంట్రెస్ట్, వీటిల్లో కౌన్సిలింగ్ ఎలా పెట్టుకోవాలి? నాకు సిఎస్సి అంటే ఇంట్రెస్ట్, అప్పుడు నేనేం చేయాలి? టాప్ 10లో సిఎస్సి పెట్టుకోవాలి. టాప్ 10లో సిఎస్సి పెట్టుకుని త్రిబుల్ IT కూడా వెళ్ళాలి. కిందకి వెళ్తే మనకి ఎన్ఐటీలు అంత మంచిగా ఉండవు కాబట్టి త్రిబుల్ ఐటీలు కూడా ఎన్ఐటీలో ఉన్న తాతలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఎన్ఐటి ఐఐటి కంటే తోపు తీసుకోండి, గ్వాలియర్ తీసుకోండి, 2 అలహాబాద్ తీసుకోండి, 3 జబల్పూర్ తీసుకోండి, మంచి మంచి ప్యాకేజెస్ ఉంటాయి. అలహాబాద్లో ఇన్ఫర్మేషన్ అండ్ బిజినెస్ సిస్టమ్స్ ఉంది, దానికి అసలు ఎంత కాంపిటీషన్ ఉందో, ఎన్ని లక్షల ప్యాకేజీ మీరు పే ఈ యొక్క దాని వెబ్సైట్ చూస్తే తెలిసిద్ది. అలహాబాదు ఎన్ఐటిలో ఇన్ఫర్మేషన్ అండ్ బిజినెస్ సిస్టమ్స్ ఉంది, దానికి వచ్చిన 50 lakhs per annum packages కూడా, హైయెస్ట్ ప్యాకేజెస్ కూడా ఆఫర్ చేస్తున్నారు. అలాంటివి కూడా వదులుకోవద్దు. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ బిజినెస్ సిస్టమ్స్ అనేది ఎన్ఐటీలో ఎక్కడా లేదు, కానీ అలహాబాద్లోనే మాత్రమే ఉంది. అలహాబాద్లో మాత్రమే ఉండటం జరిగింది. ఎంత చక్కగా పెట్టుకుంటే మీకు అప్పుడు ఎన్ఐటి టాప్ 10 సిఎస్సి పెట్టుకున్నారు, త్రిబుల్ ఐటీలో టాప్ 10 లక్నో కానీ పూణే కానీ ఇలా టాప్ 10 సిఎస్సిలు పెట్టుకోండి. మిక్సింగ్ చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకుంటే ఇంకా మంచి షేప్ వస్తుంది మనకి. మన కౌన్సిలింగ్కి ఎంత షేప్ బాగా వస్తే మీకు అంత మంచి ర్యాంక్ రావటం ఖాయం. అంతేగాని నేను ఎన్ఐటీలు పెట్టుకున్నానని 0 to first NIT నుంచి మేఘాలయ మణిపూర్ ఎన్ఐటి వరకు పెట్టుకుంటే నీ త్రిబుల్ IT loss అవుతావు కదా నువ్వు, నీకు మణిపూర్ ఎన్ఐటీలో వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. సపోజ్ ఎన్ఐటీలో పెట్టుకున్నావు, త్రిబుల్ ఐటీలు ఇప్పుడు ఎన్ఐటి 1 నుంచి మణిపూర్ ఎన్ఐటి, మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఎన్ఐటి, ఆంధ్రప్రదేశ్ ఎన్ఐటి అయితే ఏమి లేదు, ఇంకా 96 లాస్ట్ ర్యాంకర్స్ పెట్టుకోవాలి. మీ ర్యాంక్కి ఏ కాలేజీ సూట్ అవుతుంది అనేది తెలుసుకోండి ముందు. ఏది పడితే అది ఆప్షన్స్ పెట్టుకోవద్దు. ఎవరైనా మరి ఆన్లైన్లోకి వస్తే మరి అడగొచ్చు, క్వశ్చన్స్ డౌట్స్ ఏమైనా ఉంటే. రేపటితో మనకి ఎండ్ అయిపోతుంది. రేపుతో మనకి 8th, ఇవాళ 7th కదా, 8th June 8 PM, night 8 PMతో మనకి కౌన్సిలింగ్ ఎండ్ అయిపోతుంది. నీట్గా పెట్టుకోండి. అసలు మన దాని వెబ్ ఆప్షన్ చూస్తేనే మనం అసలు ఇతనికి సీటు వచ్చా అనే విధంగా ఉంటుంది అనమాట. వెబ్ ఆప్షన్స్ ఆ షేప్ కూడా అంత నీట్గా రావాలి, అదే నీట్గా రావాలి. మీకు టాప్ 10లో ఎన్న టాప్ 10 అనేటిలో సిఎస్సి పెట్టుకోండి, టాప్ 10 త్రిబుల్ ఐటీలో సిఎస్సి పెట్టుకోండి. అదేవిధంగా జిఎఫ్టీలు కూడా టాప్ 5 జిఎఫ్టీల్లో జిఎఫ్టీ కూడా పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజీ, మళ్ళీ bit Birla institute of technology Mesra ఉంది, మరి త్రిబుల్ IT Bhubaneswar, triple IT Raipur, JNU ఆ విధంగా ఉంది. అవి వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ స్టూడెంట్స్ కూడా వదులుకోవద్దు. అక్కడ సిఎస్సి ఉంది, ఈసీఈ బ్రాంచ్ ఉంది. ఇదే విధంగా మీరు ఈసీఈ బ్రాంచ్ కూడా కంటిన్యూ చేయొచ్చు. నేను ఎగ్జాంపుల్గా సిఎస్సి పెట్టుకున్నా, నాకు ఈసీఈ అంటే ఇష్టం. ఈసీఈ అంటే నేనేం చేయాలి? నేను టాప్ 10లో ఈసీఈ పెట్టుకోవాలి. ట్రిపుల్ ఐటీలో, ఎన్ఐటీలో టాప్ 10 ట్రిపుల్ ఐటీలో ఈసీఈ పెట్టుకుంటాం. తర్వాత ఈసీఈ జిఎఫ్టీలో కూడా ఈసీఈ పెట్టుకుంటాను. ఈ విధంగా కాంబినేషన్లో ఎంత బాగా కాంబినేషన్ వస్తే మీకు అంత సీటు వచ్చే అవకాశం ఉంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు నీట్గా కరెక్ట్గా గజిబిజిగా పడద్దు, అందుకని టెన్షన్ పడద్దు. మీరు కౌన్సిలింగ్ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు టెన్షన్ పడకుండా నీట్గా పెట్టుకోండి. మనం ఆల్రెడీ mentorshipలో కొంతమంది స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు. మన mentorship కూడా ఆన్లైన్లో గైడెన్స్ ఇవ్వటం జరుగుతుంది. మరి ఐఐటిలో కూడా మంచి మంచి బ్రాంచ్లు వచ్చినాయి. మెడ్రాస్ ఐఐటి ఉంది. మెడ్రాస్ ఐఐటిలో బయోమెడికల్ ఇన్స్ట్రుమెంటేషన్ ఉంది, అది పెట్టుకొని 40 సీట్స్ ఉన్నాయి. మెకానికల్ కంప్యూటేషనల్ ఇంజనీరింగ్ ఉంది, అవి పెట్టుకొని మంచి సీట్స్ ఉంది. అదేవిధంగా మనం చెప్పినట్టు ఆల్రెడీ మరి ఎన్ఐటిలో మధ్యాహ్నం ఒక వీడియో పెట్టాను. ఎన్ఐటిలో వచ్చిన కొత్త బ్రాంచెస్, దానికి 400 సీట్స్ అయితే యాడ్ అయినాయి. రూర్కి రోపర్ ఎన్ఐటిలో డిజిటల్ అగ్రికల్చర్ అని ఒక బ్రాంచ్ ఉంది, కొత్త బ్రాంచ్ వచ్చింది. ఫిజిక్స్, ఇంజనీరింగ్ ఫిజిక్స్ ఉంది. ఐఐటి త్రిబుల్ ఐటీలో కూడా ఇంజనీరింగ్ ఫిజిక్స్ రావటం అయితే జరిగింది. ఇలా అన్ని మంచి మంచి బ్రాంచెస్ ఉన్నాయి. కొన్ని మిస్ అవ్వకుండా మీరు పెట్టుకోండి. మన ఛానల్లో కూడా స్టూడెంట్స్కి చెప్పడం జరిగింది. స్టూడెంట్ ఇక్కడ కొన్ని ఛానల్లో చెప్తుంటే మీరు ఒక నిమిషం, ఇక్కడ మన ఎన్ఐటీలో ఏమేమి వచ్చినాయి ఒకసారి నేను ఆల్రెడీ వీడియో చేయడం మరి చెప్పడం కూడా జరిగింది. ఈ ఎన్ఐటీలో ఐఐటి మరి మెడ్రాస్ అయింది, కంప్యూటేషనల్ ఇంజనీరింగ్, దీనికి సంబంధించిన ఒక స్టూడెంట్స్ అడిగారు క్వశ్చన్, మరి చూద్దాం. ఈడబ్ల్యూఎస్ 47,000 ర్యాంక్ అమ్మ. ఈడబ్ల్యూఎస్ 47,000 ర్యాంక్ దేనిలో ఉంది? దుర్గా వైష్ణవి. మీరు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా జాయిన్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఐఐటి హైదరాబాద్లో కంప్యూటేషనల్ ఇంజనీరింగ్ కొత్త బ్రాంచెస్ వచ్చినాయి. మరి ఐఐటి ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ వచ్చినాయి. ఐఐటి హైదరాబాద్లో చూసినప్పుడు ఐఐటి మరి హైదరాబాద్లో మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ దానిలో సీట్స్ రావడం జరిగింది. కొత్త సీట్స్ అయితే రూర్కీలోనమ్మా, రూర్కీలో కెమికల్ ఇంజనీరింగ్ వచ్చింది. ఐఐటి రూర్కీలో కెమికల్ ఇంజనీరింగ్ 117 సీట్స్ అయితే వచ్చినాయి. JEE main Durgadas 47,000 చాలా కష్టం అమ్మా అది. మీకు సిఆర్ఎల్ ర్యాంకు సీసాబ్లో ఏమైనా ట్రై చేస్తే ట్రై.
రాకపోవచ్చు. 47,000 అంటే 47,000 సిఆర్ఎల్ ర్యాంక్ మరి ఈడబ్ల్యూఎస్, మరి నాకు క్లారిఫై లేదు. CRL rank, EWS category rank అనేది ఒకసారి క్లారిఫై చేస్తే మంచిది అనుకుంటున్నా. Good morning sir, tier 2 ఎన్ఐటీలో civil, JNTU హైదరాబాద్లో civil, which is better? Tier 2 ఎన్ఐటీలోనే సివిల్కి వెళ్ళొచ్చు మీరు. ఆల్రెడీ మనకి తెలంగాణ ఎంసెట్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి టైర్ 2 ఎన్ఐటి బెస్ట్ నేను సజెస్ట్ చేస్తున్నాను. ఈడబ్ల్యూఎస్లో 40,000, 47,000 ర్యాంక్ అంటే కష్టమన్నమ్మా. తర్వాత OBC, Linga OBC, OBC 1,00,017 CRL ఇది. Linga OBC 1,70,000, 16995 OBC boy Vivek boy gaming వస్తుందమ్మ కదా. మీరు 16,000కి ఓబీసీ వచ్చింది మీకు, సిజిఎఫ్టీలో వచ్చే అవకాశం ఉంది వివేక్. అదేవిధంగా ఐఐటి ఢిల్లీలో కెమికల్ ఇంజనీరింగ్, సివిల్ అబుదాబీలో ఉంది, మర్చిపోయినామా. అబుదాబీ ఢిల్లీలో 10 సీట్లు కూడా యాడ్ అవటం అయితే జరిగింది. ప్రసాద్ వంగటాల ప్రసాద్ ఓబీసీ 6036 మంచిది, కంగ్రాచులేషన్. మంచి సీటు మంచిగా పెట్టుకోండి, వెబ్ ఆప్షన్స్ మంచిగా పెట్టుకుని నీట్గా అసలు చూస్తే వెబ్ ఆప్షన్ చూస్తేనే మీకు సీట్ వచ్చేటట్టుగా ఉండాలి, అలా పెట్టుకోవాలి. గజిబిజిగా ఎప్పుడు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోకూడదు. అది నేను అంటుంది. Good evening sir, my daughter Surendra, my daughter 83% in JEE CSE, can expect triple IT Allahabad information and Allahabad information business systems, Allahabad information technology moreover or belongs to ST category. ST కేటగిరీకి రాదమ్మా ట్రిపుల్ IT Allahabad. మీకు ఎలక్ట్రిక్ కానీ ఈసీ కానీ వచ్చే అవకాశం ఉంది, కానీ 83 పర్సెంటైల్కి రాకపోవచ్చు. ఎస్టీలో కూడా కాంపిటీషన్ ఎక్కువ అయిపోయింది. మీరు కొంతమంది స్టూడెంట్స్ నేను ఎస్టీ సార్, ఎస్సీ సార్ వచ్చేస్తుంది అనుకుంటున్నారు. అప్పారావు అరకు ఎస్టీ కేటగిరీ 2600 ర్యాంకు, నీట్ కాలేజీలు వస్తుంది. మీరు నీట్ కాలేజీలో త్రిబుల్ IT రావచ్చు, త్రిబుల్ IT కానీ ఇలా వచ్చే ఛాన్స్ ఉంది మీకు. OBC 3700, IIT 3700 మీకు వస్తుందమ్మా. టైర్ 2 టైర్ 3 మధ్యలో మెకానికల్ కానీ ఆ విధంగా ఇండోర్ మెకానికల్ అవి కూడా వస్తాయి. పాలకూరియా okay. Vivek boy gaming OBC 16,000 any NIT civil tier 2 వస్తుందమ్మా మీకు, టైర్ 2 వివేక్ వస్తుంది. తర్వాత పల్లవి సార్ ఎస్టీ గాలు 14,000 ర్యాంక్ సిఎస్సి ఎక్కడ రావచ్చు? ఎక్కడంటే ఐఐటీనా మీకు ఏంది? మల్లేష్ మీకు మంచి ర్యాంకే వచ్చింది. ఐఐటి మెన్షన్ చేయండి. ఐఐటి జేఈ అడ్వాన్స్లో 4004 ఇటు వస్తుంది. ఐఐటిలో శ్రీను ఏ కేటగిరీ మెన్షన్ చేయట్లా మీరు. SC rank 2950, SC rank 2900 ఉన్న వాళ్ళకి అభిరాము మీకు తిరుపతి కానీ జోధ్పూరు అక్కడ ఛాన్స్ ఉంది. తిరుపతి, జోధ్పూరు, పాల్కాడు అక్కడ ఛాన్స్ ఉండే అవకాశం ఉంది. అభిరామ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా ఎవరైనా జాయిన్ అయితే. NIT okay. SC rank 2000 మంచిగానే వచ్చి అదే జోధ్పూర్ వస్తుంది, టైర్ 3 వస్తుంది. Suji Rangoli OBC 8120 any NIT civil. ఓబీసీకి రాదుగా, ఓబీసీకి చెప్పలేం మనం. లాస్ట్ ఇయర్ 6500కే కట్ అయిపోయింది, 6500 కట్ అయిపోయింది. ఈడబ్ల్యూఎస్ 3200. మీకు ఇండియా మీకు చివరిలో వచ్చే అవకాశం ఉంది. టైర్ 3లో ఏమన్నా అదృష్టం ఉంటే మీకు వచ్చింది. సార్ టైర్ 2 ఐఐటిలో మెకానికల్ మంచిది, టైర్ 3 ఐఐటిలో ఈసీఈ బ్రాంచి మంచిదా? టైర్ 3 ఐఐటీలు ఈసీఈకి వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. నాకు ఈసీఈ బ్రాంచే కావాలి అంటే ఈసీఈకి వెళ్ళు. మెకానికల్ ఎందుకు చదవాలా? నీకు మెకానికల్ బై బర్త్ నీకు మెకానికల్ ఇంట్రెస్టా, ఈసీఈ ఇంట్రెస్టా? అసలు నిన్ను నువ్వు సరే కాలేజీ మర్చిపోతే ఏ ఐఐటీలు ఎక్కడ చేరినా మంచిదేనమ్మా, మంచిదే. నెంబర్ 1 మీరు ఈసీఈకి వెళ్ళిపోండి. ఈసీఈ ఇంట్రెస్ట్ అయితే ఈసీఈకి వెళ్ళండి, మెకానికల్ ఇంట్రెస్ట్ అయితే మెకానికల్ వెళ్ళండి. అది నా సజెషన్. దానమ్మ పాలకూరి 3770 ఈసీఈ రావచ్చు. టైర్ 3లో వస్తుంది మీకు. టైర్ 3లో వచ్చే అవకాశం ఉంది. అభిరామ్ 291 ఖరగ్పూర్ ఎనీ బ్రాంచ్. ఖరగ్పూర్లో ఏమన్నా సివిల్ వస్తుందేమో ట్రై చేయమ్మా, ట్రై చేయి ఖరగ్పూర్. కాకపోతే టైర్ 3లో ఛాన్స్ ఉంది. సివిల్ లాంటివి అలాంటివి ఏమన్నా వస్తాయా? మెటలర్జీ ఏమైనా రావచ్చు. ఒకసారి మీరు ఎట్లా కౌన్సిలింగ్ పెట్టుకున్నారో, వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారో ఒకసారి రివ్యూ చేసుకోండి web options. SC rank 13,101 chemical engineering వస్తుందమ్మా. ఎటి భూషణ్ నాగా కెమికల్ ఇంజనీరింగ్ మనకి భువనేశ్వర్లో ఇన్స్టిట్యూట్ ఆఫ్ కెమికల్ టెక్నాలజీ ఉంది, అక్కడ వచ్చేస్తుంది SC rank. IIT Tirupati civil, NIT Warangal civil ఏది బెస్ట్ అంటే నాకు ఐఐటి స్టాంప్ కావాలంటే ఐఐటి తిరుపతికి వెళ్ళమ్మా. నాకు పర్లేదు ఐఐటి స్టాంప్ వచ్చినా పర్లేదు. ఎన్ఐటి వరంగల్లో నేను మన వీడియో కూడా చేసాం. ఎన్ఐటి వరంగల్ ప్లేస్మెంట్స్లో ఏ బ్రాంచ్ అయినా ఎనీ బ్రాంచ్ ప్లేస్మెంట్ టాప్ అని వీడియో చేయడం జరిగింది, దానికైనా చూడవచ్చు మీరు.
Satvik 30,500 NIT triple E. NIT triple E వస్తుందమ్మా మీకు. ఎన్ఐటి టైర్ 2 సాత్విక్ మీకు వచ్చే అవకాశం ఉంది. All the best. మరి మనకి ఇంకా 2 రోజుల్లోనే మన కథ JEE Main కథ సమాప్తం అయిపోతుందమ్మా. జాగ్రత్తగా పెట్టుకోండి. మీరు 2 రోజుల్లో రేపు ఇదే టైం 8 గంటలకి JEE Main JoSAA counselling close అయిపోతుంది. మీకు ఆల్మోస్ట్ ఆల్ అయిపోతుంది. Sir advance C triple E gate 4300 rank any chance gets మీకు శ్రీను వలవల శ్రీను 4300, 4300 ఈడబ్ల్యూఎస్ కంటే మీకు రాకపోవచ్చు. చూద్దాం. సీట్స్ అయితే పెరిగినాయి, 400 సీట్స్ పెరిగినాయి. మీరు రావు. ఎన్ఐటి ట్రై చేయండి. సరే, ఆప్షన్స్ అయితే పెట్టుకోండి, ఆప్షన్స్ అయితే పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. పద్మ కిచెన్ వ్లాగ్స్ శ్రీ ఎన్ఐటిలో SC rank 10,000, 10,000 SC rank 10,000 వచ్చింది. నేను వరంగల్లో యూనిట్ వరంగల్ ఈసీఈ వస్తుందా? 10,000కి ఈసీఈ ఎక్కడ వస్తుందమ్మా? 10,000కి అసలు కెమికలే రాదు. కెమికల్ జిఎఫ్టీలో ఈసీఈ రావచ్చు మీకు. జిఎఫ్టీలో ఈసీఈ వచ్చే అవకాశం ఉంది కానీ మీకు జిఎఫ్టీలో ఈసీ అవకాశం ఉంది కానీ కెమికల్ వచ్చే వరంగల్లో అసలు రాదు. వరంగల్లో ఈసీ రావాలంటే మీకు 3-5 వేలు రావాలి. ఎస్సీ అయినా, కొంతమంది ఎస్సీ స్టూడెంట్స్ అయినా, ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, నేను ఎస్సీ స్టూడెంట్ సార్ ఎస్సీ అని అంటున్నారు. ఎస్సీలు ఎస్టీలో కూడా కాంపిటీషను విపరీతంగా పెరిగింది. కాంపిటీషను విపరీతంగా పెరిగింది కాబట్టి ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కూడా బాగా చదవాలి. JEE 2026కి ఎవరైతే మీ పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు కూడా కష్టపడి చదవండి. ఎందుకంటే వాళ్ళల్లో కూడా కాంపిటీషన్ ఎక్కువైంది. ఎవరు ముందు పరిగెత్తే వాళ్ళకే సీట్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ ఎస్టీ, నేను ఎస్సీ స్టూడెంట్స్ కాబట్టి నేను చదవకపోయినా పర్లేదు, ఎస్టీ స్టూడెంట్స్ పోయిన నేను చదవకపోయినా పర్లేదు, నాకు సీట్ వస్తుంది అనే భావన నుంచి బయటకు రండి. బయటకు వచ్చి కష్టపడి చదవండి. అది నేను నా సలహా అంతే. ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువైపోయింది. ఎస్టీ స్టూడెంట్స్లో కూడా విపరీతమైన పోటీ. Triple IT CSC OBC 16,955 రావచ్చు. త్రిబుల్ IT Manipur కానీ అదేవిధంగా వచ్చింది గేమింగ్. అభిరామ్ లాస్ట్ ఇయర్ అడ్వాన్స్డ్లో ఎస్సీ ర్యాంక్ కట్ ఆఫ్ చెప్పండి. Last year SC advanced SC rank cut off 3000 దాకా వచ్చిందమ్మా. 3000 దాకా వచ్చేసింది. 3500 3000 దాకా వచ్చింది. అంతకుమించి ఐఐటీస్ రాలా ఎవరికి. IIT OBC boy 3070 ECE or CSC. ECE అంటే 3770 ఈసీకి వెళ్ళటం బెస్ట్. మనకి ఈసీఈ ఇక్కడ వచ్చింది 3770 ఈసీఈ అంటే టైర్ 3లో వస్తుందమ్మా మీకు ఈసీఈ. సిఎస్సి కూడా టైర్ 3లో వచ్చే అవకాశం ఉంది. Prasad Babu OBC 2000 IIT CSC 2000 rank OBC tier 2లో రావచ్చు. సిఎస్సి కూడా కష్టమే టైర్ 2లో, టైర్ 3కి వెళ్ళిపోవాల్సిందే. సిఎస్సి రావాలంటే టైర్ 3కి వెళ్ళాల్సిందే మీరు. శ్యామ్ సుందరం Sodisetti female 3000.
Shyam Sundar 3000 where can I get sir 3000 advance rank? ఫిమేల్లో వస్తుంది. ఫిమేల్కి ఆల్వేస్ అడ్వాంటేజ్ ఉంది, మీకు ఇబ్బంది ఏం లేదు. మీకు టైర్ 2 ఐఐటీలో వచ్చే అవకాశం ఉంది. Sir good evening, ST category 76, IIT Kanpur SC 76 ఏమో, ST category 76 rank. Congratulations అమ్మ, మీకు మంచి సలహా చెప్పాలి. 76 ఈ సిఎస్సి లేక ఐఐటి మెడ్రాసు ఏ మంచిదా? సిఎస్సికి వెళ్ళండి మీరు, సిఎస్సికి వెళ్ళి ఐఐటి కాన్పూర్కి వెళ్ళండి. రెండు అన్ని ఐఐటి మెడ్రాస్ అయినా మరి కాన్పూర్ అయినా టాప్ 5 ఐఐటీలు కానీ ఏదైనా ఇబ్బంది మంచిదే. సిఎస్సికి వెళ్ళండి, సిఎస్సి కోర్ బ్రాంచ్ కాబట్టి సిఎస్సికి వెళ్ళండి. కంగ్రాచులేషన్ చెప్తున్నాను Narasimha. Sir advanced ST 1540 Tirupati CSC వస్తుందా? తిరుపతి సిఎస్సి రాదమ్మా. సిఎస్సి ఎట్లా వస్తుంది మీకు? ఏదైనా సివిల్ కానీ లాస్ట్ ఇంజనీరింగ్ ఫిజిక్స్ అవి కూడా రావు, లాస్ట్లో వచ్చే అవకాశం ఉంది. ఎస్టీకి 1700 కట్ అవుతుంది, 1200 చాలా కష్టంగా ఉంటుంది, లాస్ట్లో వస్తుంది మీకు. సార్ mentorship ఎలా జాయిన్ అవ్వాలి? mentorship జాయిన్ అవ్వాలంటే మనకి ఆల్రెడీ మన నంబర్ ఉంది కదా, ఆ నంబర్ వేరే అబ్రహామా మీరు వేరే ఛానల్లో మన నంబర్ ఉంది ఆల్రెడీ డిస్క్రిప్షన్లో పెట్టాను మధ్యాహ్నం. ఆ డిస్క్రిప్షన్లో నంబర్కి మీరు వాట్సాప్ చేయండి, మీ ర్యాంక్ కార్డు పెట్టండి, ర్యాంక్ కార్డు పెట్టండి, మనం లిస్ట్ ఇద్దాం, బుక్యా Bhashya Durga Vaishnavi EWS 4000 47,000 female GFT GIFT 47,000 female అంటే కొద్దిగా కష్టమేనమ్మా. రాదు, 16,000 దాకైనా వస్తుంది. దుర్గాదాస్ వైష్ణవి రాదు, కష్టము. Lucky boy gaming 96.25 16 point any NITs civil రావచ్చు. మీరు ఎన్ఐటి అన్నారు. ఈ లక్కీ బాయ్ గేమింగ్ మీరు ట్రిపుల్ ఐటీకి వెళ్ళండి, జిఎఫ్టీకి వెళ్ళండి, మంచి బ్రాంచ్లు వస్తాయి కదా. నాకు ఎన్ఐటీఏ కావాలంటే నేను చేయలేను. సపోజ్ నేను పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళు అంటారు మరి. అట్లాగే మీరు త్రిబుల్ ఐటీకి వెళ్ళండి. త్రిబుల్ ఐటీలో 1300 సీట్స్ పెరిగినాయి, మనం వీడియో కూడా చేయడం జరిగింది. ఇక్కడ సివిల్ సిఎస్సి చేరే బదులు త్రిబుల్ ఐటీలో జిఎఫ్టీలో మంచి సీట్స్ వచ్చే అవకాశం ఉంది కదా మీకు. Buyya Prasad SC boy 5298 rank, 5298 rank అంటే మీకు టైర్ 2లో వచ్చే అవకాశం ఉంది. టైర్ 2లో వస్తుంది. టైర్ 1లో త్రిబుల్ IT వస్తుంది. టైర్ 1లో త్రిబుల్ ఐటీలో ఈసీ కానీ సిఎస్సి కానీ వచ్చే అవకాశం ఉంది. మీకు టైర్ 2లో, టైర్ 1లో టాప్ 10 త్రిబుల్ ఐటీలో వచ్చే అవకాశం ఉంది. ఎనీ ఐఐటియా? మీకు ఐఐటి రాదమ్మా, 5298కి ఐఐటి రాదు. నేను జేఈ అనుకున్న అడ్వాన్స్ చెప్పండి, అడ్వాన్సా JEE Main rank చెప్పేటప్పుడు అడ్వాన్సా JEE Main చెప్పండి, ఎందుకంటే నాకు కన్ఫ్యూజన్ ఉంది కదా, నాకు తెలియదు కదా.
సార్, జమ్మూ ఐఐటీలో ఎలక్ట్రికల్ బ్రాంచ్ వెళ్ళవచ్చా? బ్రహ్మాండంగా వెళ్ళవచ్చు శిరీష నక్క. మీరు జమ్మూకి వెళ్ళవచ్చు, మంచి చల్లగా చల్లట ప్రదేశము. కాకపోతే అక్కడ జాగ్రత్తగా ఉండాలి, కొంచెం టెర్రరిస్ట్ అటాక్స్ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. బుయ్య JEE advance 52 రాదు, కష్టం అమ్మ. ఎందుకంటే 5298 SC rank అసలు కష్టం, పాసిబుల్. ఎందుకంటే బోర్డర్లో కూడా లేరు, బోర్డర్లో కూడా లేరు. Gopal Vadla main CRL OBC boy Telangana any chance in GFTI? CRL కాదు, ఇప్పుడు ర్యాంక్ చెప్పండి, ఓబీసీ ర్యాంక్ మీరు. ఇది సిఆర్ఎల్ అంటే ఇది మా CSAB అయితే సిఆర్ఎల్ చెప్పొచ్చు, ఓబీసీ ర్యాంక్ చెప్పండి. దానమ్మ పాల్గొని 6807 CSP AP వస్తుందా? వస్తుంది కానీ ఏపీ కంటే ఇంకా మంచిగా ఉన్నాయి కదా. త్రిబుల్ ఐటీకి వెళ్ళండి అమ్మా, ఎందుకు అనవసరంగా? ఏపీలో ప్లేస్మెంట్స్ కూడా సరిగా లేవు కదా, ఏపీకే ఎందుకు వెళ్ళాలి? త్రిబుల్ IT Kanchipuram ఉంది, కర్నూలులో చేరండి బ్రహ్మాండంగా మీరు. SC preparatory rank 446,000 rank any chance? లేదమ్మా. ప్రిపరేటరీ ర్యాంకు 100 200 వస్తే ఏమన్నా ఛాన్స్ ఉండొచ్చు. 100 200 వస్తే మీకు ఫ్యాక్ట్స్ బూస్టరా. 246,000 వస్తే 4600 100 వచ్చింది కాబట్టి మీకు ఛాన్స్ తక్కువ. 500 200 ప్రిపరేటరీ ర్యాంక్ వస్తే మీకు ఛాన్స్ చెప్పొచ్చు. దాని మీద మీరు ఆశలు పెట్టుకోవద్దు మీ అంతటా మీరు. Gautam Sai C JEE advance OBC 3152 female advanced వస్తుందమ్మా మీకు. 6000 దాకా, 6500 కట్ ఆఫ్ అయింది ఓబీసీకి ఐఐటి. లాస్ట్ టైం అమ్మాయిలకైతే ఫీమేల్కి అయితే 9000 దాకా కట్ అయింది అడ్వాంటేజ్. మీకు టైర్ 3లో వచ్చే అవకాశం ఉంది. టైర్ 3లో సివిల్ కానీ కెమికల్ వస్తాయి. మిగతా ఇంకా వెళితే మనకి ఫిజికల్ సైన్స్, కెమికల్, కెమిస్ట్రీ వచ్చే అవకాశం ఉంది. Saritha Bandari fashion OBC male 10,000 in JEE advance any NIT? 10,000కి రాదు కదమ్మా, 10,000కి వచ్చే ఛాన్సే లేదు సరిత, మీకు 10,000 వచ్చే ఛాన్స్ లేదు. Jyotsna Sivareddy M sir OC boy 7026 rank main ఎక్కడైనా వస్తుందా? వస్తుంది కదా. 72,000కి మీకు జిఎఫ్టీలో మరి ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ వచ్చే అవకాశం ఉంది. User 4843 JEE mains SC 15,000 rank home state Warangal. Home state అయినా ఎస్సీ వరంగల్కి ఎలా వస్తుందమ్మా? రాదు. కానీ మీకు వస్తుంది. మీకు కెమికల్ కానీ సివిల్ కానీ జిఎఫ్టీలో వచ్చే అవకాశం అయితే ఉంది. 15,000కి కెమికల్ వచ్చే బ్రహ్మాండంగా వస్తుంది. జిఎఫ్టీలో ట్రై చేయండి. Burra Prasad 5002 rank advanced any అది. Thank you sir Jyotsna, thank you. నేను కూడా thank you చెప్తా. OBC.
ఇది స్టూడెంట్. మరి మనకి ట్రిపుల్ ఐటీలో కూడా 1300 సీట్స్ పెరిగినాయి. మరి ఇంజనీరింగ్ ఫిజిక్స్ కూడా యాడ్ చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దాన్ని కూడా చూడండి. మనం రేపు కూడా లైవ్లోకి వస్తాను, ఏమన్నా డౌట్స్ ఉంటే అడగచ్చు. రేపు కూడా లైవ్లోకి మనం 6, 7 ఆ ప్రాంతంలో లైవ్లోకి వద్దాం ఒకసారి. ఒకసారి స్టూడెంట్స్ ఇంటరాక్షన్స్ ఎట్లా ఉంది, మరి ఎట్లా మీరు కౌన్సిలింగ్ ఎలా పెట్టుకుంటున్నారు అనేది ఒకసారి కౌన్సిలింగ్ ఎండ్ అయిపోతుంది కదా, 6 o'clock వద్దాం ఒకసారి. Whether fact boards JEE SC category rank 29,000, 29,000కి రాదమ్మా. Last అసలు ఏ బ్రాంచి రాదు. అది కొంతమంది చెప్తారు 29,000 కూడా వస్తుంది అంటారు. 29,000కి రాదు కదా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ దగ్గరుండి కొంతమంది స్టూడెంట్స్ని యొక్క ఈ యొక్క ఎస్సీ ఎస్టీ కేటగిరీ ఓసీల ర్యాంకులు దగ్గరుండి నేను లాస్ట్ ఇయర్ కూడా చూశాను, దగ్గరుండి రాలా. దగ్గరుండి మనం కట్ ఆఫ్లు పక్కన పెడితే లాస్ట్ ఇయర్ కూడా దగ్గరుండి నేను చూడటం జరిగింది. లక్కీ బాయ్ గేమింగ్, Burra Prasad. ఇంకా ఎవరైనా ఉంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఉంటే లైక్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు అయితే లైక్ చేయండి ఛానల్ని. Raivath Lakshmana 2729 ST category rank advance రాదు కదమ్మా, ఎస్టీలో 1700కే క్లోజ్ అయిపోతుంది. Better luck, better luck. మరి మీరు JEE Main కానీ జిఎఫ్టీలు కానీ చూసుకోండి. కానీ ఈ సంవత్సరము స్టూడెంట్స్ కొంతమంది JEE మెయిన్లో ర్యాంక్ రాలేకనే అడ్వాన్స్లో బ్రహ్మాండంగా వచ్చింది. అదేందో మరి కొంతమందికి JEE మెయిన్లో వచ్చింది, అడ్వాన్స్లో పోయింది. ఇక్కడ JEE మెయిన్లో రాలేదు, అడ్వాన్స్లో వచ్చింది. కొంతమంది అన్ని కేటగిరీలు ఎస్సీ స్టూడెంట్స్ కానీ ఓసీ స్టూడెంట్స్ కానీ, నేను మన mentorshipలో కూడా చాలా మంది జాయిన్ అయ్యారు కదా, నేను స్టూడెంట్స్ని అబ్జర్వ్ చేస్తున్నాను. వచ్చింది దాని అది మీ లక్. మీకు అడ్వాన్స్లో వచ్చిందంటే మీది మీ లక్ అనుకో, మీకు ఐఐటిలో ఎంటర్ అయిపోతారు. అడ్వాన్స్ JEE Main రాకుండా అడ్వాన్స్లో వచ్చిన వాళ్ళు ఐఐటిలో ఏదో ఒకటి సీటు జాయిన్ అయిపోండి, హ్యాపీగా ఉంటుంది మీకు, మంచి placement. Devarakonda Umesh JEE Main OBC 32,000, 32,000కి రాదు కదమ్మా, చాలా కష్టము. చూడండి, ట్రై చేయండి. రాదంటే మీరు కూర్చోకూడదు. JoSAA Counselling ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోండి. ఎవరి అదృష్టం ఎలా ఉండిద్దో మనం చెప్పలేము. అంటే లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ప్రకారం నేను చెప్పగలుగుతున్నా కానీ ఎవరి అదృష్టం ఎట్లా ఉంటుందో మనం చెప్పుకోలేము. బుక్యా భాష్య 1323 JEE advance మంచి వస్తుందమ్మా. లాస్ట్ టైర్ 3లో మెకానికల్ సివిల్ వచ్చే అవకాశం ఉంది మీకు. బుక్యానా మీకు టైర్ 3లో ఎవరి అదృష్టం ఎలా ఉందో మీరు ఏ mentorship దగ్గరికి వెళ్ళండి, మీరు సొంతగా అయినా పెట్టుకోండి, ఇబ్బంది ఏమి లేదు. పెట్టుకుని మరి మీరు పెట్టుకోకుండా JoSAA Counselling లో పార్టిసిపేట్ చేయకుండా ఉండమాకండి. ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయండి. మీరు mentorship తీసుకోండి, విత్ mentorship, వితౌట్ మీ సొంతగా కూడా ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు ఆల్రెడీ చేస్తుంటే వాళ్ళ హెల్ప్ అయినా తీసుకోండి, ఇబ్బంది లేదు. మెంటర్స్ కూడా అందరికి హెల్ప్ చేయలేకపోతున్నారు ఇప్పుడు, కొంచెం వాళ్ళు కూడా బిజీగా ఉన్నారు. మన అందరూ మెంటర్స్ కూడా బిజీగా ఉండే. SC female 1300, 13,000, CSC, ECE, any triple IT 13,000. CSC ఎట్లా వస్తుందమ్మా? My learning ఫీమేల్కి 13,000. మీకు కెమికల్ కానీ మెకానికల్ అదే వస్తుంది. మెకానికల్, జిఎఫ్టీలో అది మీకు లక్కీ, మీకు పెట్టుకోండి. ఆప్షన్స్ ఏముంది నాకు అంటే థియరిటికల్గా రాదు కానీ ప్రాక్టికల్గా మీ అదృష్టం చెక్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. విక్కీ బాయ్ గేమింగ్ ఓబీ 17,000 IT ఇందాక చెప్పాను కదా. ఈసీఈ IT name చెప్పండి. 17,000 మీరు ఈసీఈకి వెళ్ళండి, సిఎస్సి రాదు కానీ. ఇంకండి Aruna little ward sir, NIT Calicut mechanical, Jodhpur NIT Calicut మెకానికలా sir? NIT Calicut mechanical, triple IT Jabalpur ECE. Triple IT జబల్పూర్కి వెళ్ళొచ్చమ్మా మీరు, మంచిది. అంటే ఈసీఈ చదవాలంటే జబల్పూర్కి వెళ్ళండి, నేను మెకానికలే చదవాలంటే క్యాలికట్కి వెళ్ళండి. అది ఒకటి మన మనస్సాక్షికి చూసుకోవాలి. సుబ్బారావు JEE Main SC category 63%. లేదమ్మా సారీ, అంత ట్రై చేయండి మీరు JoSAA Counselling లో. సుబ్బారావు గారు మీరు పార్టిసిపేట్ చేయండి హ్యాపీగా, వస్తే వస్తుంది లేకపోతే లేదు అంతే. కాదు వస్తే కొండ పోతే ఇంటర్కి అన్నట్టు మీరు వస్తే వస్తుంది లేకపోతే లేదు. ఇప్పుడు ఇక్కడ జోసాకి ఎటువంటి మనీ కట్టే పని లేదు, ప్రతి ఒక్కరు ఫ్రీగా పార్టిసిపేట్ చేయొచ్చు, ఇబ్బంది లేదు. రత్తలవత్త లక్ష్మణ్ సార్ నాకు JEE Main 15,000 category rank వచ్చింది, త్రిబుల్ ఐటీలో వస్తా. JEE Main category rank 15,000 CRL వస్తుందమ్మా, మీకు వచ్చే అవకాశం ఉంది లక్ష్మణ్. The students మరి సీట్స్ అయితే పెరిగినాయి. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ కోసం Daviri Academy ని సబ్స్క్రైబ్ చేయండి. All the best student, thank you, bye.